Hi friends, welcome back to my channel. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు మనం మామిడికాయ పులిహోర ఏ విధంగా చేయాలనేది చూద్దాం. ఫస్ట్ మన రైస్ను ఉడికించి పెట్టుకోవాలి. రైస్ ఉడికేటప్పుడు కొంచెం పసుపు వేసుకుని ఉడికించి పెట్టుకోండి. స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకోండి. ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను మిరియాలు, హాఫ్ స్పూను మెంతులు వేసుకుని డ్రైగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోండి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పొడి చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడయ్యాక ముందుగా పల్లీలు వేసుకోండి. బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చి మామిడికాయను పైన పొట్టు తీసుకుని తురుముకుని పెట్టుకోవాలండి. మామిడికాయ తురుము కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా పల్లీలు కొంచెం ఫ్రై అయ్యాక పచ్చిశనగపప్పు వేసుకోవాలి. కొంచెం మినపప్పు వేసుకుని బాగా వేయించుకోండి. నేను హాఫ్ కేజీ రైస్కి చేస్తున్నాను ఈ పోపు మొత్తం. మీరు ఇంకొంచెం ఎక్కువ రైస్కి చేసుకుంటే ఈ క్వాంటిటీని డబల్ చేసుకోండి. కొన్ని ఆవాలు, ఒక స్పూను జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి.
పోపు మొత్తం వేగాక కొన్ని పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకోవాలి. హాఫ్ కేజీకి ఆరేడు పచ్చిమిర్చి వరకు పడతాయండి. తర్వాత అల్లం ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకుని వేయించుకోవాలి. జీడిపప్పు వేయించుకుని రెండు మూడు ఎండుమిర్చిని తుంచుకుని వేసుకోవాలి. ఈ విధంగా పోపు మొత్తం వేగాక కొంచెం కరివేపాకు వేసుకుని మరొకసారి వేయించుకుని ఒక పావు స్పూను ఇంగువ వేసుకోవాలి. ఇంగువ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చండి. స్టవ్ ఆపుకుని రైస్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ మొత్తం పోపులో కలిసేంత వరకు బాగా కలుపుకుని ఈ పోపు మొత్తం రైస్లో వేసుకుని కొంచెం కొంచెంగా రైస్ పోపు కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఎప్పుడు చింతపండు పులిహోర, నిమ్మకాయ పులిహోర కాకుండా ఈ విధంగా మామిడికాయ పులిహోర కూడా ట్రై చేయండి. సూపర్ టేస్టీగా వస్తుంది. మనం ముందుగా చేసి పెట్టుకున్న మామిడికాయ తురుమును కూడా వేసుకుని రైస్ మొత్తంలోనికి కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. మన రైస్కి ఎంతైతే తురుము పడుతుందో టేస్ట్ చూసుకుని చెక్ చేసుకుని వేసుకుని బాగా కలుపుకోండి. ఈ విధంగా మిరియాలు, మెంతులు, జీలకర్ర పొడి చేసుకున్నాం కదా, ఆ పొడిని చివరిలో వేసుకుని పులిహోర మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. అంతే, మన మామిడికాయ పులిహోర ready. Please subscribe my channel. Thanks for watching.